చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తున్నామంటే దేవుడికి ఇస్తున్నట్టే లెక్క మీ అందరికీ తెలుసు. కాబట్టి చాలా వ్యయ ప్రయాసాలు ఓర్చి రోజు ఏదో సూర్య నమస్కారాలు చేసి ఆపేయచ్చు, కానీ అలా చేయట్లా. గుడి మళ్ళీ విశ్వనాథుడి గుడి ఇంత యజ్ఞం చేయడానికి దొరకదు. రాను రాను కాలంలో యజ్ఞాలు చేసుకొని ఇస్తారో తెలియదు. సెక్యూరిటీ రీజన్స్ అని అంతే. ఇక్కడ భయం, ప్రపంచం అలా భయపడుతోంది అన్నింటికీ. అందువల్ల ఇంతంత యజ్ఞాలు ఇలాంటి చోట కాశీ లాంటి క్షేత్రంలో చెయ్యాలంటే కష్టమని 120 బస్తాల మారేడుకాయలు 3 లారీలతో తెప్పించి అక్కడ పెట్టి 12 బై 12 యజ్ఞకుండం తయారు చేసి అక్కడ ఇవాళ 300 కేజీల ఆవు నెయ్యి, 150 కేజీల తేనె, 75 కేజీల పటిక బెల్లం అన్నీ కలిపి దాంట్లో ప్రతి మారేడుకాయ ముంచి ఈ దేశమంతా అందరిల్లు కూడా బంగారపు గోడలతో నిండిపోవాలని సంకల్పంట. ఆ యజ్ఞం చేస్తే అందరిల్లు బంగారపు గోడలు అయిపోతాయి, ఇటుకలన్నీ కూడా బంగారపు ఇటుకలు అయిపోతాయి. మీరు బిస్కెట్లు కొట్టినారే బంగారపు ఇటుకలు అయిపోతాయి మీ ఇంట్లో. కాబట్టి అలాంటి, ఎందుకంటే మనం బంగారం దేవుడికి ఇచ్చాంగా, మనం అందరం తలా కాస్త బంగారం నాగాభరణానికి ఇచ్చాం. 500 గ్రాములతో ఇవ్వండి అయ్యా మాకు, మేము దేవుడికి పెట్టుకుంటామని ఆర్డర్ ఇచ్చారు. అయ్యా 500 గ్రాములు అంటే ఇస్తారా ఎవరో తెలియదండి, మీరు ఆర్డర్లో ఇవ్వకండి, ఏదో యథాశక్తిగా ప్రయత్నం చేస్తాం. తెలుగు వాళ్ళంతా వెళ్ళేటప్పుడు మటుకు ఊరికనే ఖాళీ చేతులతో వెళ్ళాం, ఎంతో కొంత బంగారం ఇస్తాం, బంగారం రేటు పెరిగిపోయింది, ఆడవాళ్లే కొనుక్కోవడం మానేశారు, దేవుడి కంటే ఇస్తారో ఎవరో తెలియదు అన్న. అంటే సరేలే మీరు ఎంత వీలైతే అంత ఇవ్వండి అన్నారు. అన్న తర్వాత వాళ్ళు నేను ఏదైతే ఎంతో కొంత ఇస్తామన్నామో ఆ మాట పట్టించుకోకుండా 500 గ్రాముల బంగారంతో వీళ్ళు నాగాభరణాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డారని ఆర్డర్ కింద ఇచ్చేశారు. అప్పుడు నేను మొత్తుకున్నా, అయ్యో రామ ఇలా ఇస్తే ఎలాగండి, ఇది ఖచ్చితంగా చేయవలసిన పరిస్థితి కదా అంటే ఆయన అన్నారు, ఆఫీసర్ గారు, ఏమో మాకు తెలియదు, విశ్వనాథుడు అనిపించాడు అలా టైప్ చేసేసాడు, టైప్ చేసేసింది మేమేం చేయలేదన్నారు. సరే ఆర్డర్ తీసుకున్నాను. అందరూ తలా కాస్త బంగారం ఇచ్చారు. 100 గ్రాములు బంగారం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 50 గ్రాములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 90 గ్రాములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా 100 గ్రాములు పిఎల్ఎన్ శాస్త్రి గారు. ఎవరండి పిఎల్ఎన్ శాస్త్రి గారు? అమెరికాలో ఉంటారు వాళ్ళ అమ్మాయి. వాళ్ళు మేము ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, 100 గ్రాములు ఇచ్చేసారండి. అసలు ఎంత నమ్మకం అండి, ఎంత అద్భుతమైన భక్తి అండి అది. అంటే విశ్వనాథుడు గడుతుందంటే మొత్తం ఇవ్వడానికి సిద్ధపడిపోయారు.
మిస్ అయిపోతున్నారు ప్రోగ్రామ్.
అలాగే 90 గ్రాముల బంగారం రాజేశ్వరి గారు ఇచ్చారు. అవి వదినేపల్లి రాజేశ్వరి, వరంగల్ రాజేశ్వరి గారు. అలాగే 50 గ్రాముల బంగారం కూడా బొబ్బ దుర్గా కుమార్ గారు బెంగళూరులో ఉంటారు, వాళ్ళు ఇచ్చారు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఏదో చిన్నది అనుకుంటే పెద్దది అయిపోయింది. ఇలాగా ఇవాళ సుమారుగా 800, 850 గ్రాములు ఎంతో బంగారంతో స్వామివారిని మనం చేయించాం.
సరే, ఇప్పుడు కార్యక్రమం ఏంటంటే అక్కడ హోమాలేమో వాళ్ళు ప్రారంభిస్తారు. ఈ తొడి మళ్ళీ దొరుకుతుందో దొరకదో భయంతో ఆ స్వయంగా వెలిశాడు ఈశ్వరుడు. అక్కడ ఎవరు? మనోకామన ఈశ్వరుడు. మనస్సులో ఏం కోరిక తెలిస్తే అదంతా తీర్చేస్తాడు ఆయన ఈశ్వరుడు. ఆయనకి ఏం చేస్తున్నామో తెలుసా అండి? కోటి బిల్వార్చనండి, కోటి బిల్వాలతో పూజ చేస్తున్నాం. అది ప్రారంభిస్తారు మా డాక్టర్ నారాయణరావు గారు దంపతులు. ఒకసారి లేవండి సార్, అది వెళ్ళిపోతారు ఇవాళ. ఇద్దరు డాక్టర్లే, తణుకు నుంచి వచ్చారు వాళ్ళు. ఎప్పుడు నిరుడు కూడా 2 ఏళ్ల క్రితం కూడా కోటి బిల్వార్చన చేసినప్పుడు ఆ దంపతులే ప్రారంభించారు. పూర్ణాహుతి కూడా వాళ్ళు వచ్చేసారు. అంటే ఏమండి, మీరు ఖర్చు పెట్టినవి మీరు ఖర్చు పెట్టండి, డొనేషన్స్ ఇస్తే తీసుకోండి, కానీ సరిపోకపోతే మేము ఉన్నాం, మేము చేస్తామని బాబు ముందుకు వచ్చారు. అలా వారిద్దరికి చాలా కృతజ్ఞత. అలా నేను ఏ కార్యక్రమం చేసినా గత 20 సంవత్సరాల నుంచి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, వారు వచ్చారు. ఇలా అందరూ సహాయం చేశారు. ఒక్కొక్కళ్ళు చెబితే లేట్ అవుతుంది. షణ్ముఖ శర్మ గారు వస్తున్నారు. ఇప్పుడు కుర్చీలు అక్కడ ఉన్నాయి, బయట ఇలా వేయించి తెచ్చేయండి. కుర్చీలు ఉన్నాయి, ఇక్కడ తెప్పించేయండి. అమ్మ కింద కూర్చునే ఉంటే ఇలా కూర్చోవచ్చండి కింద. పర్వాలేదు సార్, కుర్చీలో పని చేయండి. కింద కూర్చునే ఉంటే ఇలా కూర్చో. ఆ బ్రాహ్మణులంతా వెళ్ళిపోయి మీరు పారాయణకు వచ్చేయండి. అయ్యా బ్రాహ్మణులంతా ఖాళీ చేయండి. మన పని అక్కడ, మనం వినేవాళ్ళం కాదు, మాట్లాడేవాళ్ళం. ఇదండి అయ్యా, మీరు కింద కూర్చొనే అవకాశం వాళ్ళు కింద కూర్చోండి. కోటి పిల్లవాల్సిన అక్కడ ప్రారంభిస్తున్నాం, హోమం అక్కడ ప్రారంభిస్తున్నాం. కాబట్టి హోమానికి వచ్చేవాళ్ళు ఏమో దంపతులు అక్కడికి వచ్చేయండి. కోటి బిల్వార్చనకు వచ్చే దంపతులు వస్తారు, ఋత్వికులంతా బయటకు వస్తారు. అయ్యా ఋత్వికులంతా వెళ్ళిపోండి. ఎదురుకుండా కూర్చునే వాళ్ళు కింద కూర్చోండి ఈ పూటకి.